హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే మరువం అండి. ఎండాకాలంలో కూడా మరువం అనేది గుబురుగా పెరగాలంటే ఏం చేయాలనేది ఈరోజు టాపిక్ అండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫాలో అవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్లు మాత్రం ఇవ్వటం లేదు. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది మరువం అండి. మనము ప్రూనింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా అనేది పెరిగింది. మనం గార్డెన్లో ఫస్ట్ పెట్టుకున్న మరువం మొక్క అయితే ఇది. ఆ తర్వాత దీని నుంచి వచ్చిన కొమ్మలతో పెట్టుకున్న మరువం మొక్క అయితే ఇదండి. ఆ రెండింటిని ఒకేసారి ప్రూనింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత చూడండి ఎంత బుజ్జుగా అయితే పెరిగిందో మరువం మొక్క అనేది. ఆ తర్వాత ఏమైందంటే మనకి ఆకులు తిని ఆకులు రసాన్ని పీల్చే పురుగు అనేది ఉంటుంది కదా, ఆ పురుగు అనేది దీనికైతే పట్టలేదు, ఈ చెట్టుకైతే పట్టేసింది అనమాట. చూడండి, మొత్తం ఆకులంతా తినేసింది. ఇక్కడైతే కట్ చేస్తాను మొత్తం అంతానా. గ్రీన్ కలర్గా ఉంటుంది కదా ఆ పురుగు అనమాట. మొత్తం ఆకులన్నీ తినేసింది. ఒక మూడు నాలుగు పురుగులు ఉంటాయి, పట్టేసింది. నేను చూసుకోలేదనమాట. చూసుకున్న తర్వాత నేను మనము వేపాకులతో తయారు చేసిన కషాయం ఉంటుంది కదా, ఆ కషాయాన్ని అయితే స్ప్రే చేశాను. ఆ కషాయం ఏంటి అనేసి అంటే ఇదండి. ఇది వేపాకులతో తయారు చేసిన కషాయం అన్నమాట. ఈ కషాయము ఇది ఇది నేను ఎలా చేసి తయారు చేశానంటే, ఆ మామూలుగానండి వేపాకులు తీసుకొని తీసుకొని వచ్చి దాని మీద డస్ట్ గట్టా ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా పోయేంత వరకు వేపాకుల్ని ఆ వాటర్లో అయితే శుభ్రంగా కడుక్కొని దాన్ని వన్ లీటర్ వాటర్లో కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, ఆకులు కొంచెము అంటే రెండు గుప్పెళ్ళు లేదా మూడు గుప్పెళ్ళు అనేవి ఆ వాటర్లో వేసుకొని స్టవ్ మీద బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఆ వైట్ కలర్ వాటర్ అనేది ఇలా గ్రీన్ కలర్గా వచ్చేంత వరకు అనేది మనమైతే ఆ వేపాకుల్ని మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత వచ్చిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని చల్లారిపోయిన తర్వాత ఈ బాటిల్లోకి అయితే నేనైతే ఆ వడకట్టుకున్నాను అనమాట. ఈ వడకట్టుకున్న వాటర్ని ఏం చేశాను అనేసి అంటే వన్ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ అనేది వేసి మొక్కలకైతే స్ప్రే చేశాను. ఈ మొక్కలకనే కాదు, మన ఇంట్లో ఉన్న ఏ మొక్కలకైనా మనము స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇదొకటి పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే సేమ్ వేపాకులతో తయారు చేసిన కషాయమే ఇది చెప్పాను కదా. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా వేపాకులతో తయారు చేసిన ఆ ద్రావణం అని చెప్పుకోవచ్చు. మరిగించాం కాబట్టి ఇది కషాయము, దీన్ని పోషక ద్రావణం అనేసి అని చెప్పుకోవచ్చు. ఇది కూడా పురుగులు గట్టా రాకుండా, ఏ పురుగైనా రాకుండా కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే దీనికి దానికి కొంచెం తేడా ఉంది. అది వెంటనే మనము ఇంట్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇది చేసుకోవడానికి నైంటీ డేస్ అయితే పడుతుంది. అలా అది ఎలా అనేసి అంటే మూడు కప్పుల మూడు కప్పుల వేపాకులకి ఒక కప్పు బెల్లం అనేది తీసుకొని వన్ లీటర్ వాటర్లో ఆ మూడు కప్పుల ఆ వేపాకుల్ని ఒక కప్పు బెల్లాన్ని వేసి నైంటీ డేస్ అనేది ఫర్మెంటేషన్ చేస్తే అది అనేది ఇలా తయారవుతుందండి. ఈ తయారైన పోషక ద్రావణాన్ని మనం ఏం చేయాలంటే వన్ లీటర్ వాటర్కి టూ ఎంఎల్ అయినా పర్వాలేదు, త్రీ ఎంఎల్ అయినా వేసుకొని మనము మొక్కలకు అనేది మనము స్ప్రే చేసుకోవాలండి. ఇలా అని స్ప్రే చేసుకున్నామంటే పేనుబంక కానీ మిలీ బగ్స్ కానీ రావడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి అన్నమాట. మనము చాలా వరకు కూడా ఆ పేనుబంకని, మిలీ బగ్స్ని, మళ్ళీ ఆకులు పీల్చే రస పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో ఆ పురుగులు కూడా మనము చాలా వరకు నివారించుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు చెప్తున్న పద్ధతేనండి, మన నీమ్ ఆయిల్ ఒకటి ఉంటుంది కదా, వేప నూనె. ఆ వేప నూనెని వన్ లీటర్ వాటర్కి వన్ వన్ ఎంఎల్ అనేది ఆ వాటర్లో వేసి ఆ వాటర్లో ఈ వేప నూనె అనేది కరగదు కాబట్టి మనము షాంపూ అయినా తీసుకోవచ్చు, లేదు అనేసి అంటే కుంకుడుగాయల రసాన్ని అయినా తీసుకోవచ్చు. ఆ ఆ వన్ లీటర్ వాటర్లో ఈ వన్ ఎంఎల్ వేప నూనె వేసి కొంచెం షాంపూ అనేది అందులో వేసి ఆ కొంచెం ఆ వాటర్ అనేది మనము మొక్కలకి కనుక స్ప్రే చేసామంటే దా దా ఆ రిజల్ట్ కూడా చాలా బాగా మనకి పనిచేస్తుంది అనమాట. అది ఇవాళ మనకి పురుగుల గురించి విషయం అనమాట. ఇంకా ఏ ఫెర్టిలైజర్ ఇస్తే మనకి మరువం అనేది గుబురుగా వస్తుంది అనేసి అంటే ఇది బీట్రూట్ తొక్కలండి. ఈ బీట్రూట్ ఓన్లీ బీట్రూట్ తొక్కలు అనమాట. ఇవి చూసారా, ఓన్లీ తొక్కలేనండి. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్ అవుతుందనమాట. కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ తొక్కల్ని ఏం చేశానంటే ఇలాంటి గ్లాస్లో ఈ తొక్కలను అనేది, ఇది ఒక బీట్రూట్ అనమాట. ఆ బీట్రూట్ తొక్కల్ని ఈ గ్లాస్లో అయితే వేసి దాని నిండా వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఈ వాటర్ని మనం డైరెక్ట్గా మరువంకి ప్లాంట్కి అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇది దేంతో సమానం అనేసి అంటే మనకి ఎప్సమ్ సాల్ట్ ఉంటుంది కదా, ఎప్సమ్ సాల్ట్ వల్ల మన మొక్కలకి ఏవైతే ఉపయోగాలు ఉన్నాయో సేమ్ ఈ బీట్రూట్ ద్రావణం వల్ల కూడా మన మొక్కలకి అదే ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఎప్సమ్ సాల్ట్ అనేది మనం దేనికి ఉపయోగిస్తాము? ఆకులు అనేవి గ్రీన్ కలర్గా రావడానికి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఎప్సమ్ సాల్ట్ అనేది. సేమ్ ఈ బీట్రూట్ ద్రావణం అనేది కూడా సేమ్ అదే విధంగా ఆకులు అనేవి గ్రీన్ కలర్గా రావడానికి మొక్కలు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, ఎక్కడ కూడా మనకి ఎల్లో కలర్ అనేది రాలేదు. చూసారా ఎంత మొక్క అనేది ఎంత గ్రీన్ కలర్గా ఉంది అనేసి అంటే సేమ్ ఇదే ప్రాసెస్ అన్నమాట. ఇంతకుముందు కూడా నేను బియ్యం కడిగిన వాటర్ అండ్ కందిపప్పు కడిగిన వాటర్తో ఒక వీడియో అయితే చేశానండి. అది ఏంటంటే అలాగా ప్రతిరోజు కూడా అదే వాటర్ని చేసుకొని మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ వాటర్ని ఒకటి ఇచ్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది మనము బీట్రూట్ ఎప్పటికప్పుడు పిల్లలకు పెడుతూ ఉంటాము, లేదా మనం తింటూ ఉంటాము, లేదా బిర్యానీలో వేసుకుంటూ ఉంటాం కదా బీట్రూట్. అలాంటి బీట్రూట్ తొక్కల్ని మనము బయట పడేయకుండా లేదా డస్ట్బిన్లో వేసేయకుండా లేదా కంపోస్ట్గా కూడా వాడుకుంటాము. అండ్ ఆ విధంగా వాడుకున్నా లేదా ఈ విధంగా వేసి డైరెక్ట్గా మన మొక్కలకు అనేది వేస్తే డైరెక్ట్గా పోషకాలు అనేవి వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే దీనికి మనము వన్స్ మొక్క వేసేటప్పుడు మాత్రమే దీనికి పాటింగ్ మిక్స్లో ఏవైతే పోషకాలు అనేవి అంటే మనము పాటింగ్ మిక్స్లో మిక్స్లో వేపపిండి అండ్ ఏంటి వేపపిండి, తర్వాత కోకోపిట్, తర్వాత వర్మీ కంపోస్ట్ గట్టా కలు ఓన్లీ మొక్క వేసేటప్పుడు మాత్రమే మనం కలుపుకొని అయితే పెట్టుకుంటాం కదా. ఆ తర్వాత కలుపు మళ్ళీ మనకు సాలిడ్ రూపంలో ఇవ్వడానికి మనం మొక్క దగ్గర అసలు ఖాళీ అనేది ఉండదన్నమాట. చుట్టూ కూడా ఈ పై వరకు చుట్టూ కూడా చూడండి, పై వరకు ఇంకా ఇంకా ఏదో వేస్తే గుప్పుడు గుప్పుడు ఇస్తాం కానీ అంతగా ఈ మట్టిని అయితే తీసేసి మళ్ళీ మనం మట్టి పోసుకోవడానికైతే కొంచెం చాలా తక్కువగా మనకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏం చేయాలంటే మరువం ప్లాంట్కి మాత్రమే ఎప్పటికప్పుడు మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. ఆ అలాంటి ఫెర్టిలైజర్ అన్నమాట ఇది. ఈ ఫెర్టిలైజర్ని మనం ఏం చేయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము దీన్ని పక్కన పెట్టుకున్నాం కాబట్టి దీన్ని డైల్యూట్ చేయవలసినంత అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా మొక్కలకైతే ఇలాగా డైరెక్ట్గా ఇలా పోసేసుకోవడమేనండి. ఇలా డైరెక్ట్గా పోసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఇందులో తొక్కలు ఉండిపోయాయి కదా, ఈ బీట్రూట్ తొక్కల్లో ఏం చేయాలి అనేసి అంటే మళ్ళీ ఇలాగా వాటర్ అనేది వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తారంటే కొంచెం ఇది బెల్లం అండి. ఈ బెల్లాన్ని ఇందులో కొంచెం అనమాట, చిన్న ముక్క, ఈ ముక్క అయితే సరిపోద్ది. ఇందులో వేసుకోవాలి మొత్తం. ఆ బెల్లం కరిగేంత వరకు కూడా మనము ఇలాగ స్పూన్ సహాయంతో మనము కలుపుకున్నాం అనుకోండి, అది అందులోకి కరిగిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది దీని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి అందులో ఉన్న ఇందులో ఏవైతే పోషకాలు ఉన్నాయో ఆ పోషకాలన్నీ కూడా మన మొక్కకి అందుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే దీనికి ఎండ విషయానికి వస్తే సిక్స్ టు ఫోర్ అవర్స్ అయితే ఎండ అయితే సరిపోతుందండి. ఇప్పుడు బాగా ఎండ అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నీడ పట్టున ఈ మొక్క అనేది ఉంచుకుంటే మనకి చాలా మంచిదనేసి చాలా మంచిది. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Thank you friends, bye.